జై సద్గురు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము, సాంఖ్యయోగము, చతుర్దశేంద్రియాది దేవతలు, ఇరవై ఒకటవ పద్యం. శ్రవణంబులును దిక్చర్మంబునకు వాయు, చక్షువులకు ద జగజ్చక్షు, వరుణుడును జిహ్వకును గ్రాణమున కశ్వనీసురల్, వాగేంద్రియమునకు వహ్ని, హస్తములకు నింద్రుడు, పాదములకును పేంద్రుడు, గుదమునకు మృత్యువు, గృహ్యమునకు చతురాననుడు, మానసమునకు చంద్రుడు, బుద్ధికి పరమేష్టి, శుద్ధ చిత్తమునకు జీవుడహంకారమునకు శివుడు. తెలియవలని చతుర్దశ దేవతలను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైనటువంటి భద్రాద్రి రామశతకంలో ఈరోజు మనం ఇరవై ఒకటవ పద్యాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. చతుర్దశేంద్రియాది దేవతల గూర్చి. దీనికి పూర్వం మనకు చతుర్దశేంద్రియ విషయాలను గూర్చి తెలియజేశారు. దీనిలో నాయన శిష్య, శ్రవణంబులకును దిక్కు, చర్మంబునకు వాయు, చక్షువులకు జగచ్చక్షు. శిష్య, శ్రవణములు వాటికి అధిదేవత దిక్కు, ఇక చర్మమునకు వాయువు, చక్షువులకు జగచ్చక్షు అంటే సూర్యుడు. ఇవి వాటికి అధిదేవతలుగా ఉన్నాయి. ఇక శిష్య, వరుణుడును జిహ్వకును, జిహ్వకు వరుణుడు, గ్రాణమున కశ్వనీ సురు అశ్వినీ దేవతలు గ్రాణముకు అధిదేవతలు. తదుపరి వాగీంద్రియమునకు వహ్ని, వాక్కుకు అగ్ని అధిదేవత. హస్తములకు నింద్రుడు. ఈ పాణేంద్రియము ఏదైతే ఉన్నదో హస్తములకు ఇంద్రుడు అధిదేవతగా ఉన్నాడు. ఇక గమనాగమనం జరిగేటువంటి పాదములకు నుపేంద్రుడు, పాదములకు ఉపేంద్రుడు, ఆయననే విష్ణు అని కూడా అంటారు శిష్య. ఇక గుదమునకు మృత్యువు, గుద ఇంద్రియమునకు మృత్యు అయినటువంటి యముడు విసర్జనం గావిస్తూ ఉండేటువంటిది. గుహ్యమునకు చతురాననుడు, గుహ్యమునకు బ్రహ్మ, నాలుగు ముఖములు కలిగినటువంటి చతురాననుడు గుహ్యమునకు అధిదేవత. మానసమునకు చంద్రుడు, ఈ సంకల్ప వికల్పములకు కారణమైనటువంటి అధిదేవత చంద్రుడు. శిష్య, ఇక బుద్ధికి పరమేష్టి, శుద్ధ చిత్తమునకు జీవుడు, అహంకారమునకు శివుడు, తెలియవలె నీ చతుర్దశ దేవతలను. వాటి వాటి అధిదేవతలను మనం తెలుసుకోవాలి శిష్య. ఎలా అంటే బుద్ధికి నిశ్చయం చేసేటువంటి బుద్ధి ఏదైతే ఉన్నదో దానికి పరమేష్టి, అదే బ్రహ్మ. ఇక చిత్తమునకు జీవుడు, అహంకారమునకు శివుడు. ఇలా ఈ పదునాలుగు ఇంద్రియములకు ఉండబడేటువంటి అధిదేవతలను తెలుసుకోవాలి నాయన. చెవులకు దిక్కు, చర్మమునకు వాయువు, నేత్రములకు సూర్యుడు, ఇక జిహ్వకు వరుణుడు, గ్రాణమునకు అశ్వినీ దేవతలు, వాక్కుకు అగ్ని, పానికి ఇంద్రుడు, పాదమునకు ఉపేంద్రుడు, గుహ్యమునకు బ్రహ్మ, గుదమునకు మృత్యువు, మనస్సుకు చంద్రుడు, బుద్ధికి బృహస్పతి, చిత్తమునకు జీవుడు, అహంకారమునకు శివుడు. ఇవి చతుర్దశేంద్రాది దేవతలు. ఈ పద్నాలుగు అది దేవతల గూర్చి గురుముఖమున ఎరగాలి అని తెలియజేస్తూ ఉన్నారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.